megastar chiranjeevi తెలుగువారి అభిమాన హీరో మాత్రమే కాదు, దేశ విదేశాల్లోనూ ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చిన chiranjeevi స్వయం కృషితో ఎదిగిన హీరో. సుప్రీం హీరోగా ఇప్పుడు మెగాస్టార్ గా chiranjeevi తనకంటూ తెలుగు సినీ చరిత్రలో ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నారు. chiranjeevi సినీ ప్రస్థానం, ఆయన జీవిత ప్రస్థానం రెండు స్ఫూర్తిదాయకాలే. సినిమా ఇండస్ట్రీకి chiranjeevi చేసిన సామాజిక సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఆయన్ని పద్మవిభూషణ్ అవార్డుతో గౌరవించింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం, నిరాడంబరంగా ఉండడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవడం, అవసరమైన వారికి సేవ చేయడం, సరదాగా ఉండడం చిరంజీవిలో ఉండే గొప్ప లక్షణాలు. చిరంజీవిలో ఉండే ఈ లక్షణాలను నేటి తరం నటులు ఆదర్శంగా తీసుకుంటున్నారు. తన వృత్తి పట్ల ఎంతో నిబద్ధత కనపరిచే చిరంజీవికి తన జీవితంలో చాలా సెంటిమెంట్లే ఉన్నాయట. chiranjeevi ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ప్రతిరోజు ఒకరి ముఖం తప్పనిసరిగా చూస్తారు. ఆమె ముఖం చూసిన తర్వాతనే chiranjeevi తన దైనందిన కార్యక్రమాల్లోకి వెళ్తారట. సహజంగా ఉదయం నిద్రలేచిన వెంటనే మనం దేవుడి చిత్రమో లేక తల్లిదండ్రుల ముఖాన్నో లేదా మనకు బాగా ఇష్టమైన వారి ముఖాన్నో చూస్తూ ఉంటాం. ఇక అలాగే chiranjeevi తన భార్య సురేఖ ముఖాన్నో లేదా తన తల్లి అంజలి దేవి ముఖాన్నో చూస్తారేమో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ chiranjeevi ప్రతిరోజు నిద్రలేచిన వెంటనే ముందుగా ఒక గొప్ప మహానటి చిత్రాన్ని చూసిన తర్వాతనే తన పనులను ప్రారంభిస్తారట. ఇంతకు chiranjeevi మనసులో అంత గొప్ప స్థానం సంపాదించుకున్న మహానటి ఎవరు, ఎవరి ముఖం చూసిన తర్వాత chiranjeevi తన పనులను ప్రారంభిస్తారు అన్న విషయాలను తాజాగా mahanati savitri కూతురు విజయ్ చాముండేశ్వరి వెల్లడించారు. తాజాగా సావిత్రిపై ఆమె రాసిన సావిత్రి క్లాసిక్స్ పుస్తకాన్ని megastar chiranjeevi దంపతులు ఈ మధ్యనే ఆవిష్కరించారు. ఆ సందర్భంగా మాట్లాడిన చాముండేశ్వరి చిరంజీవికి తన తల్లి సావిత్రి అంటే ఎంతో ఇష్టమని, ఆయనకు తన తల్లి సావిత్రి అంటే ఎంత గౌరవం అంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే mahanati savitri గారి ఫోటోను ఆయన చూస్తారు అంటూ చాముండేశ్వరి పేర్కొన్నారు. నిద్ర లేవగానే ఆమె ఫోటో చూడటం chiranjeevi గారికి ఎప్పటి నుంచో ఉన్న అలవాటని, సావిత్రి గారి ఫోటోను చూసిన తర్వాతనే ఆయన తన డైలీ ప్రోగ్రామ్స్ ని మొదలు పెడతారని ఆమె తెలిపారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ ఫ్యాన్స్ ఇది నిజంగా చాలా గొప్ప విషయం. నటననే ప్రాణంగా భావించే chiranjeevi mahanati savitri ఫోటో చూసిన తర్వాతనే తన రోజువారీ కార్యక్రమాలను నిర్వహించడం చాలా గొప్ప విషయం. తెలుగు నేలపై ఎన్నో గొప్ప చిత్రాల్లో నటించిన mahanati savitri పట్ల ఆయనకున్న గౌరవం, భక్తిని ఇది స్పష్టం చేస్తుంది అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. అలనాటి మహానటి సావిత్రిపై చిరంజీవికి ఉన్న గౌరవం, భక్తి పట్ల మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.